ప్రధానంగా మునుగోడు ఉప ఎన్నికల జరుగుతున్న ప్రచార సరళి, రాజకీయ పార్టీలు, అదేవిధంగా ఎన్నికల అధికారులు తీసుకుంటున్న నిర్ణయాలు, చేపడుతున్న చర్యల్ని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. ఈరోజు మునుగోడు నియోజకవర్గంలో కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రాజగోపాల్ రెడ్డి గారు, రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర సమితి అభ్యర్థి కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, వీళ్ళు కొత్త వాళ్ళు కాదు. గతంలోనే ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు. ఈ రెండు పార్టీలు గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఒకరు రాష్ట్రంలో ఇంకొకరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. నిజంగానే ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసము వాళ్ళు పని చేయాలనుకుని ఉంటే, నిధులు ఇవ్వాలన్న ఆలోచన చేసినుంటే ఈ పాటికి మునుగోడు నిజంగానే బంగారు తెలంగాణలో అత్యధికంగా అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా ఉండేది. కానీ వాళ్ళకి ఇక్కడ ప్రజల ఓట్లు అవసరం, ఇక్కడ శాసనసభ్యుని గెలిపించుకోవడమే అవసరం తప్ప ఇక్కడ ప్రజల పట్ల వాళ్లకు ప్రేమ కానీ, అభిమానం కానీ, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచన కానీ ఆ పార్టీలకు లేదు. ఎందుకంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మీకు డిండి ప్రాజెక్టు విషయంలో రెండు వేల పద్నాలుగులో ప్రభాకర్ రెడ్డిని గెలిపిస్తే కుర్చేసుకొని కూర్చొని మూడేళ్లలో పూర్తి చేస్తా అని చెప్పిండు. ఇప్పటికి ఎనిమిదేళ్ళు అయిపోయింది. ఇదే విధంగా పనులు నడితే ఇంకో ముప్పై ఏళ్ళు అయినా కూడా డిండి ప్రాజెక్టు పూర్తి కాదు. అదే విధంగా శివన్నగూడెం భూ నిర్వాసితులకు సరైన ప్యాకేజ్ ఇవ్వకపోవడం, చెర్లగూడెం ప్రాజెక్టును పూర్తి చేయకపోవడం, అదేవిధంగా మునుగోడులో జూనియర్ కాలేజ్ కట్టకపోవడం, చౌటుప్పల్లో డిగ్రీ కాలేజ్ కట్టకపోవడం, కనీసం మినీ ట్యాంక్ బండ్ ఇవ్వకపోవడం, ఇవాళ చాలా గ్రామాలకు ముఖ్యంగా తండాలకు వెళ్ళడానికి రోడ్లు కూడా లేవు. మండల కేంద్రాల నుంచి ఇంకో మండల కేంద్రానికి వెళ్ళాలంటే కూడా రోడ్లు లేని పరిస్థితి. ఇదంతా పక్కన పెడితే రాచకొండ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడి లంబాడి సోదరులకు దాదాపుగా పదివేల ఎకరాల అసైన్మెంట్ పట్టాలిచ్చి భూ యజమానులను చేస్తే ఇవాళ వాటిని పోడు భూములని, ఫారెస్ట్ భూములని పోలీసులను పెట్టి, ఫారెస్ట్ అధికారులను పెట్టి తరిమేసి ధరణిలో వాళ్ళకు పట్టాలు ఇవ్వకుండా మోసం చేసి ఇవాళ వాళ్ళ భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ భూములు గుంజుకొని రాచకొండ ఫిలిం సిటీ పేరు మీద సినిమాలలో ఉండే kcr మిత్రులకు వేలాది ఎకరాల భూములను కేటాయించి, నేను ఇక్కడ అక్కడ ప్రచారానికి వెళ్ళినప్పుడు గమనిస్తే అసలు ఊటీలో ఎంత సుందర దృశ్యాలు ఉన్నాయో, ఎంత ప్రకృతి ఆహ్లాదకరంగా ఉందో రాచకొండ గుట్టల్లో ఈ గిరిజనుల భూములు చూస్తే ఊటీ కంటే అద్భుతమైన సౌందర్యంతో కూడుకున్న భూములు ఉన్నాయి. ఈ భూముల మీద హెలికాప్టర్లో తిరిగిన చంద్రశేఖరరావు గారి కన్ను పడ్డది. ఈ భూములు తమను సంతోషపెట్టే సినీ పరిశ్రమలో ఉన్న కొందరు వ్యక్తులకు వేలాది ఎకరాలు కట్టబెట్టడం ద్వారా గిరిజనులను నిరాశ్రయులను చేసి, భూ నిర్వాసితులను చేసి, అనాథలను చేసి బయటకు తరమాలన్న కుట్ర జరుగుతుంది. ఈ అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈ సమస్యల ప్రాతిపదికన చర్చ జరిగితే అటు టీఆర్ఎస్ ఇటు బీజేపీని డిపాజిట్లు గల్లంతు చేసి ఓడగొడతారన్న సంగతి రెండు రాజకీయ పార్టీలకు తెలుసు. కాబట్టి ఈరోజు వాళ్ళు ప్రజల్ని ఆలోచన చేయనీయకుండా, ప్రజల మధ్య సమస్యల మీద చర్చ జరగకుండా ఇక్కడ రోజు ఒక గందరగోళాన్ని సృష్టిస్తారు. చదువుకునే యువకులను, బడికెళ్లాల్సిన యువకులను బీరు విస్కీల మత్తులో ముంచుతున్నారు. చాలామంది గ్రామాలకు వెళ్ళినప్పుడు వాళ్ళ తల్లులు వచ్చి చెప్తున్నారు, అయ్యా ఇంటాన్ని తాగి సంసారాన్ని మొత్తం సర్వనాశనం చేసిండని అనుకుంటే ఇవాళ పిల్లలు కూడా తయారైనరు. పన్నెండు పద్నాలుగు ఏళ్ళోడు బడికి పోకుండా భారతీయ జనతా పార్టీ జెండానో టీఆర్ఎస్ జెండానో మోస్తుండు. వాడు పొద్దునే చాయ్ గ్లాస్ పట్టుకోకుండా బీర్ సీసా పట్టుకొని తిరుగుతున్నాడు. ఈ ఎన్నికలు పాడుగాను ఎందుకు వచ్చినాయో మా కుటుంబాలను సర్వనాశనం చేస్తున్నాయి. మా పిల్లలు మందుకు బానిసలైతే ఎన్నికల వరకు వాడు పోస్తాడు, ఎన్నికల తర్వాత మా కుటుంబాల పరిస్థితి ఏంది అని వాళ్ళు అడుగుతున్నారు. మీరు చూసిండ్రు, సింగరేణి కాలనీలో ఆరు సంవత్సరాల ఆడపిల్లను అత్యంత పాశవికంగా మానభంగం చేసి చంపినోడు గంజాయి మత్తులో చంపిండు. ఈ మధ్యకాలంలో సూర్యాపేటలో గంజాయి మత్తులో తల్లిదండ్రులను వేధిస్తూ తల్లిదండ్రులను తీవ్రంగా కొడుతుంటే తల్లిదండ్రులు సహనం కోల్పోయి కన్న కొడుకునే చంపే పరిస్థితి వచ్చింది. అంటే మత్తు మత్తుకు బానిసైన వాళ్ళు ఎలా వ్యవహరిస్తారో ఇట్లాంటి వందల సంఘటనలు మన కళ్ళ ముందు జరుగుతున్నాయి. ఇంత మత్తు వల్ల ఇంత నష్టం జరుగుతుంటే ఇవాళ మునుగోడులో చిన్నపిల్లలను కూడా తాగుబోతులుగా తయారు చేసి టీఆర్ఎస్ బీజేపీ ఎన్నికలలో నెగ్గాలని చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పాల్వాయి స్రవంతి సూటిగా సవాల్ విసిరింది. ఈ ఎన్నికలలో మద్యం పోయకుండా ఓట్లు అడుగుదాము, దీన్ని ప్రజలు విశ్వసించాలంటే యాదగిరిగుట్ట నరసింహస్వామి మీద ఒట్టేసి ముగ్గురము ప్రమాణం చేద్దాం రమ్మని సవాలు విసిరింది. బీజేపీ టీఆర్ఎస్ అటువైపు కూడా తొంగి చూడలే, అంశాన్ని ప్రస్తావిస్తలేరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ప్రజలు మత్తులో లేకపోతే ప్రజలు ప్రశ్నిస్తారు, ప్రజలు నిలదీస్తారు, ఎన్నికల్లో ఓడగొడతారని చెప్పి కేవలం మద్యం ద్వారానో డబ్బుల పంపిణీ ద్వారానో ఎన్నికలలో నెగ్గాలన్న ఆలోచన చేస్తుండ్రు. దాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడి మీద ఉన్నది. అదేవిధంగా శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్టుగా రాష్ట్ర స్థాయిలో టీఆర్ఎస్కు ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్, దేశ స్థాయిలో భారతీయ జనతా పార్టీకి ప్రధాన ప్రతిపక్షము కాంగ్రెస్. అంటే జాతీయ స్థాయిలో bjp కి శత్రువు, రాష్ట్ర స్థాయిలో టీఆర్ఎస్కు శత్రువు కాంగ్రెస్, ఉమ్మడి శత్రువు కాంగ్రెస్. కాబట్టి ఈ ఎన్నికలల్లా కాంగ్రెస్ పార్టీని చంపేయాలన్న కుట్ర కూడబలుకొని చేస్తుర్రు. వాళ్ళిద్దరు కూడబలుకొని చేసే కుట్రకు కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొందరు వ్యక్తులు ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహకరించి ఈరోజు కాంగ్రెస్కు నష్టం కలిగిస్తున్నారు. ఒకడు ఫిరాయించి నష్టం కలిగిస్తుండు, ఒకడు ఉండి పోటు పొడిచి నష్టం కలిగిస్తుండ్రు. ఈ అంశాలను కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పరిగణలోకి తీసుకొని ఈ కుట్రలను తిప్పికొట్టాల్సిన బాధ్యత ఉన్నది. అందుకే రాష్ట్రంలో నలుమూలల ఉన్న కాంగ్రెస్ పార్టీ అభిమానులను, శ్రేణులను రాబోయే వారం రోజులు మునుగోడు నియోజకవర్గంలో మకాం పెట్టి ఇల్లిల్లు తిరిగి, పల్లె పల్లె తిరిగి ఈ రెండు పార్టీలు చేస్తున్న కుట్రలను తిప్పికొట్టి, తిన్నా తినకపోయినా ఓ పూట ఉపాసం పన్నా, ఊర్లలో ఉండడానికి మీకు ఏమన్నా స్థలం దొరికినా దొరకకపోయినా గుడిలనో బడిలనో మసీదులనో ఏనన్నా వాడుకోరు. ఈ ఏడు రోజులు రాష్ట్రం నలుమూలలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉండి ఇక్కడ మన కాంగ్రెస్ శ్రేణుల మీద bjp వాళ్ళు ముఖ్యంగా దాడులకు పాల్పడుతున్నారు, మన కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎందుకంటే మూడో స్థానానికి పోయినామని చెప్పి సర్వేలన్నీ స్పష్టంగా చెప్తున్నాయి. ఎప్పుడైతే సర్వేలలో మూడో స్థానం వచ్చిందో రాజగోపాల్ రెడ్డి గారికి చలిజ్వరం వచ్చింది, ఇంట్లో పోయి పండుకున్నాడు. అంటే ఆయన చలిజ్వరం వచ్చిందంటేనే ఎన్నికలలో ఆయన ఎక్కడున్నాడో ఒక స్పష్టత వచ్చింది. అందుకే ఇవాళ మన కార్యకర్తల మీద కేంద్ర భద్రతా దళగాలను తీసుకొచ్చి బలగాలను తీసుకొచ్చి మన మీద దాడులు చేస్తున్నారు. ఈ దాడులను తిప్పికొట్టాల్సిన బాధ్యత మునుగోడు నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలకు అండగా నిలబడాల్సిన బాధ్యత రాష్ట్రం నలుమూలలో ఉన్న కాంగ్రెస్ శ్రేణుల మీద ఉన్నది. కాబట్టి వాళ్ళందరినీ తరలి రావాల్సిందిగా కాంగ్రెస్ శ్రేణులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒకడు కేంద్రంలో ఉండే భద్రతా బలగాల మీద ఆధారపడితే, రెండోడు రాష్ట్రంలో ఉన్న పోలీస్ యంత్రాంగం మీద ఆధారపడ్డాడు. వీళ్ళిద్దరిని ఎదుర్కోవడానికి నాకు కాంగ్రెస్ శ్రేణులే బలము బలగం కాబట్టి కాంగ్రెస్ శ్రేణులను ఇక్కడికి రమ్మని పిలిపిస్తున్నాము. అదేవిధంగా ఈ నెల ముప్పై తారీఖు రోజు రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర షాద్నగర్ దగ్గరికి రాబోతుంది. మునుగోడు నియోజకవర్గానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా వేలాది మంది ముప్పై తారీఖు రోజు మధ్యాహ్నం మూడు గంటలకు షాద్నగరు సరిహద్దుల్లో భారత్ జోడో యాత్రలో భాగంగా రాహుల్ గాంధీ గారితోని కదం కదం దొక్కి అందులో భాగస్వాములు కావాల్సిందిగా పిలిపిస్తున్న మునుగోడు నియోజకవర్గ మండలాలలో ఉన్న బాధ్యులు కానీ క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ, జిల్లా పార్టీ అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, అదేవిధంగా కుంభం అనిల్ రెడ్డి గారు అన్ని రకాలుగా కార్యకర్తలను, కాంగ్రెస్ అభిమానులను సమన్వయం చేసుకొని రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర ముప్పై తారీఖు రోజు మూడు గంటలకు వారితో కలిసి పాదయాత్రలో పాల్గొని రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రకు సంఘీభావం తెలపాల్సిందిగా మునుగోడు నియోజకవర్గ శ్రేణులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇక రెండవ ప్రా కార్యక్రమం నవంబర్ ఒకటి తారీఖు చివరి రోజు ఎన్నికల ప్రచారం. చివరి రోజు ఎన్నికల ప్రచారం సందర్భంగా మునుగోడు మండల కేంద్రంలో మహిళా గర్జన ఏర్పాటు చేయాలన్న ఆలోచన మా ఆడపడుచులందరూ నియోజకవర్గ నలుమూలల నుంచి విజ్ఞప్తి చేసిండ్రు. కాబట్టి ఆ రోజు మునుగోడు మండల కేంద్రంలో మునుగోడు నియోజకవర్గ స్థాయి మహిళా గర్జన కార్యక్రమాన్ని అక్కడ తీసుకుంటున్నాం. కాబట్టి మునుగోడు నియోజకవర్గంలో ఉన్న ఆడబిడ్డలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పాల్వాయి స్రవంతిని ఆశీర్వదించడానికి అక్కడికి రావాల్సిందిగా ఆడబిడ్డలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి, పాల్వాయి స్రవంతిని ఆశీర్వదించడానికి వచ్చే ఆడపడుచులందరినీ కూడా సమన్వయం చేసుకోవాల్సిందిగా బూత్ ఇన్ఛార్జీలకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకు, మండల ఇన్ఛార్జీలకు, నియోజకవర్గ బాధ్యులకు, అదేవిధంగా పెద్దలు దామోదర్ రెడ్డి గారికి, మా మిత్రుడు శంకర్ నాయక్ అండ్ అనిల్ కుంభం అనిల్ రెడ్డి గారికి అందరినీ కూడా సమన్వయం చేసుకొని నవంబర్ ఒకటి రోజు ఎన్నికల చివరి ప్రచారం రోజు మధ్యాహ్నము పన్నెండు గంటలకు మునుగోడు మండల కేంద్రంలో మహిళా గర్జన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి, పాల్వాయి స్రవంతిని ఆశీర్వదించడానికి రావాల్సిందిగా పీసీసీ అధ్యక్షుడిగా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు దీపావళి, అదేవిధంగా మల్లికార్జున్ ఖర్గే గారు ఏఐసిసి అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొని తిరిగి వారు రేపు ఉదయం ఆరున్నరకు మక్తల్ నుంచి వారి పాదయాత్రను ప్రారంభించబోతున్నారు. మహబూబ్నగర్ జిల్లాలో ముఖ్యంగా మక్తల్, నారాయణపేట్, కొడంగల్, దేవరకద్ర, అలంపూర్ సంబంధించిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా రేపు ఉదయం అనగా ఇరవై ఏడు ఉదయం ఆరున్నర గంటలకు రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర మక్తల్ ప్రాంతంలో ప్రారంభం కాబోతుంది. అందులో మమేకమై రాహుల్ గాంధీ గారితో పాటు పాదయాత్రలో పాల్గొనవలసిందిగా కూడా శ్రేణులందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. భారత్ జోడో యాత్ర అనేది ఒక సామాన్యమైన పాదయాత్ర కింద చూడకండి, ఇది ఒక మహాయజ్ఞం.
క్విట్ ఇండియా మూమెంట్ ఎలాంటిదో భారత్ జోడో యాత్ర కూడా అలాంటిదే. ఈ మూమెంటంలో పాల్గొనడం అనేది ఈ జన్మకు మనకు వచ్చిన ఒక గొప్ప అవకాశం. ఎట్లయితే క్విట్ ఇండియా మూమెంట్లో పాల్గొన్నోళ్ళు మహాత్మా గాంధీ గారితో మేము కలిసి క్విట్ ఇండియా మూమెంట్లో భాగస్వాములమైనమని, దేశ స్వతంత్రం కోసం సుభాష్ చంద్రబోస్తోనో వల్లభాయ్ పటేల్తోనో జవహర్లాల్ నెహ్రూ గారితోనో మేము పాల్గొనమని ఈరోజు వాళ్ళ పిల్లలకు, మన్మన్లకు, భవిష్యత్ తరాలకు గొప్పగా వాళ్ళు ఎట్లా చెప్పుకుంటున్నారో, రేపు కూడా భవిష్యత్తులో భవిష్యత్ తరాలకు మనం గొప్పగా రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రలో మేము ప్రత్యక్షంగా పాల్గొన్నాము అని చెప్పుకోవడానికి చరిత్రలో మనకు కూడా ఒక పేజ్ ఉంటుంది రాసుకోవడానికి. కాబట్టి పార్టీలకు అతీతంగా సమాజం అంతా కదిలి రాహుల్ గాంధీ గారి పాదయాత్రలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయండి. ఇరవై ఏడు నుంచి మీకు నవంబర్ ఏడు ఏడు తారీఖు వరకు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర తెలంగాణలో నడుస్తుంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు మీ వీలుని బట్టి రాహుల్ గాంధీ గారి పాదయాత్రలో పాల్గొనండి. ఎందుకంటే ఇది దేశం కోసం, దేశ హితం కోసం, దేశ సంక్షేమం కోసం, దేశ భద్రత కోసం, దేశంలో ఉండే పౌరుల యొక్క హక్కుల కోసం రాహుల్ గాంధీ గారు ఈ యాత్రను చేపట్టినరు. ఈ దేశ పౌరులుగా, తెలంగాణ బిడ్డలుగా కనీసం ఒక్కరోజైనా మీ సమయాన్ని కేటాయించి ఈ పాదయాత్రలో పాల్గొనండి. ఇక్కడ రాజకీయాలకు అతీతంగా ఈ పాదయాత్ర కొనసాగుతుంది. దీన్ని విజయవంతం చేయాల్సిందిగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా సవినయంగా మనవి చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.